పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు. మన పెద్దవాళ్ళన్నీ కరెక్ట్గా చెప్తారండి. ఏ మాటగా మాట, పెళ్లి చేసినా ఇల్లు కట్టినా దోల తీరిపోతుంది. నేను కొన్ని రోజుల క్రితం మన యూట్యూబ్ వీడియోస్ కోసం అయితే ఒక రూమ్ అయితే స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఆ రూమ్ వచ్చేసరికి ఇదేనండి. నేను దీనికి wallcare పెట్టి దగ్గర దగ్గరగా 2 నెలలు అయితే అవుతుందండి. నేను పెట్టిన వెంటనే పేపర్ కొట్టేసినా ఏ ఇబ్బంది ఉండేది కాదు. ఈ మధ్య కాలంలో ఒక మోంతా తుఫాన్ ఒకటి, అదిగాక కొన్ని పనుల వల్ల అయితే నేను ఈ wallcare పేపర్ అయితే కొట్టలేకపోయాను. మీరు ఎవరైనా సరే wallcare పేపర్ పెట్టిన వెంటనే కొట్టేసుకోండి. అంటే ఒక్క రోజు లేదంటే 2 రోజులు, అంతకు మించి ఎక్కువ గ్యాప్ అయితే ఇవ్వకండి. ఈ wallcare మెటీరియల్ మొత్తం హార్డ్ అయిపోయి పేపర్ కూడా అసలు కట్ అవనే అవ్వట్లేదు. ఇంకొకటి కూడా పెద్దోళ్ళు చెప్పారు, ఎవడి గుండు వాడు గీసుకోలేరు అంటారు కదా, సేమ్ ఇది కూడా అలాగే. నేను అందరి బిల్డింగ్లకి పని అయితే చేస్తున్నాను కానీ నా పని నేను చేసుకోలేకపోయాను. కానీ మొత్తానికి పని అయితే ఎలాగోలా కంప్లీట్ అయితే చేయగలిగాను. పెయింట్ కోటింగ్స్ కూడా ఒకే రోజులో కంప్లీట్ చేశాను. ఇది వచ్చేసరికి మన వీడియో బ్యాక్గ్రౌండ్ కోసం అయితే క్రియేట్ చేశాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.